ఒక మనిషికి, ఒక స్థలానికి, ఒక తేదీకి దానికి ఉంటే ప్రాధాన్యత దానికి ఉంటుంది కదా.
హ్మ్.
ఎన్ని చెప్పినా అది రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరూ ప్రాతినిధ్యం వహించి ఇప్పటికి కూడా వాళ్ళకు ఉండే పట్టు ఉంటుంది కదా వాళ్ళకి.
అవును.
ఇప్పుడు షర్మిల వచ్చినా ఆమె కూడా మళ్ళీ అక్కడే చేస్తుంది, ఇడుపులపాయ అక్కడే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. బట్ పవన్ కళ్యాణ్కి ఆ దృష్టి ఉంది, ఎలా ఛేదించటం అనే దీర్ఘకాల దృష్టి కూడా చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కడపలో, రాయలసీమలో పట్టు రాకుండా ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీకి చెప్పుకోదగిన పునాది ఉంది.
అవును.
ఇప్పటికి కూడా వాళ్ళకు అచ్చెన్నాయుడు దగ్గర నుంచి, రామ్మోహన్ నాయుడు దగ్గర నుంచి, అటు అయ్యన్న పాత్రుడి దగ్గర నుంచి చాలా ముఖ్యమైన నాయకత్వం కొనసాగుతుంది టీడీపీకి. సమస్య ఏమంటే ఉత్తరాంధ్రలో యాంటీ కాంగ్రెస్ వాతావరణం ఎప్పుడో పివిజి రాజు రోజుల నుంచి ఉంది.
అవును.
జనతా పార్టీ గెలిచింది, తెలుగుదేశం గెలిచింది. రాయలసీమకు వచ్చేసరికి కొంచెం భిన్నం. కాబట్టి రాయలసీమ మీద పవన్ ఖచ్చితంగా ఫోకస్ పెడతాడు. అలా నాయకులు ఎవరినైనా ప్రమోట్ చేయాలి, అది ఇంకా జరగడం లేదు.
హ్మ్.
వాళ్ళ గోదావరిలోనో గుంటూరులోనో దొరికినట్టుగా, యా రాయలసీమలో అది దొరికినట్టుగా లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాట్లాడతారనుకుంటా. రెండోది పవన్ కళ్యాణ్ వెళ్ళేసరికి ఆయన కేవలం ఉప ముఖ్యమంత్రిగా కాకుండా ఆయనకు స్టార్డమ్, పవర్ స్టార్ కాబట్టి పిల్లలందరూ సంతకాలు చేయించుకోవటం, ఇదంతా ఒక స్టార్ అట్రాక్షన్.
హ్మ్. అవును. సార్, మీరు అనుకున్నట్లుగానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఒకసారి విందాం సార్, ఆయన ఏం మాట్లాడుతున్నారు.
యా యా
తరపు నుంచి నా తరపు నుంచి మీకు నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం. ప్రత్యేకించి నేను నాకు ఈ కార్యక్రమం జరుగుతుంది, మీరు పాల్గొనాలి అంటే నేను అనుకున్నాను ఏ ఊరు వెళ్ళాలి, ఏ స్కూల్కి వెళ్ళాలి అనుకున్నాను. సహజంగా నన్ను పిఠాపురంకి పరిమితం చేస్తారు,
అదిగో వేశాడు అతను
కానీ నేను కడపను ఎందుకు ఎంచుకున్నాను. కడప జిల్లా అంటే రాయలసీమ అత్యధికంగా లైబ్రరీలు ఉన్న ప్రాంతం ఇది. ఒకప్పుడు అత్యధికంగా రాయలసీమలో అంతా, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడా లేవు అన్ని గ్రంథాలయాలు. సరస్వతి గ్రంథాలయం అని కానీ, మనకి పులివెందులో కానీ ఇలాంటి గ్రంథాలయాలు ఒకప్పుడు విలసిల్లిన ప్రాంతం ఇది. అంటే చదువుల నేల ఇది. సో అలాంటి చదువుల నేలకి నేను ఇక్కడికి వచ్చి సరస్వతి నమస్తుభ్యం అని చెప్పి నేను ప్రారంభించి పూర్తి చేసి మరి ఇక్కడికి వచ్చి ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా నాకు చాలా చాలా ఆనందంగా. ఈరోజు మీకు నేను ఏం చెప్పాలి, ఏ ఇవన్నీ ఒకటి అనుకుంటే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. నేను మీతో పంచుకోవడానికి వచ్చాను నా భావాలు. చాలా గొప్ప నేల ఇది.
ఒక మొల్ల రామాయణం, ఒక అన్నమయ్య, మొల్ల వేమన, పుట్టపర్తి నారాయణాచార్యులు గారు, ఒక చండ్ర పుల్లారెడ్డి గారు, ఒక తరిమెల నాగిరెడ్డి గారు, బళ్ళారి రాఘవ, కేవీ రెడ్డి గారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, గారిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, ఇలాంటి మహానుభావులు ఎంతోమంది రాయలసీమ నేల నుంచి వచ్చారు. అలాంటి నేలకి తిరిగి పునర్వైభవం రావాలి. రాయలసీమ అంటే అభివృద్ధికి వెనకబాటు కాదు, అవకాశాలకి ముందుండి నడిచే ప్రాంతం అనేది మనందరికీ అనిపించుకోవాలి. ఇందాక మేడం మాధవరెడ్డి గారు చెప్తా ఉంటే నీటి సప్లై సమస్య ఉంది, మాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది అంటే నరేగా ఫండ్స్ ముందుగా నీటికి చాలా తీవ్రమైన సమస్య కాబట్టి ముందుగా మేడం అడిగిన దానికి నేను సమాధానం చెప్తా ఉన్నాను. జాతీయ ఉపాధి హామీ కిందకు వచ్చే నరేగా ఫండ్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేవలం పట్టణాల్లో కాదు గ్రామాల్లోనే దీన్ని నిర్దేశించబడింది, వాటి వరకే పరిమితం చేయాలి. పట్టణాలకు వచ్చేటప్పటికి అమృత్ స్కీమ్ కింద బలమైన అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తాం. అలాగే మీరు చెప్తున్నప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు ఇక్కడి నుంచి, ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారని కాదు కానీ ఎంత చేసుకున్నారనేది ముఖ్యం. ఎందుకంటే దేశాన్ని అంతా ఒకలా చూడాలి, రాష్ట్రాన్ని అంతా ఒకేలా చూడాలి. అంటే మీ దృష్టికి, మేడం దృష్టికి తీసుకొస్తుంది. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో నేను ఉద్దానం సమస్యను బయటికి తీసుకొస్తే ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ముఖ్యమంత్రి, అరవై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆ రోజున చేసి ఆ ఉద్దానం ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లారు. అది గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది. అలాగే ఇంత కడప నీటి సమస్య ఇంత తీవ్రంగా ఉందనేది నాకు మాధవిరెడ్డి గారు చెప్పే వరకు నాకు తెలియలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రులు ఇద్దరు వచ్చారు కాబట్టి అసలు ఇక్కడ సమస్యలన్నీ తీరిపోయి ఉంటాయి నేను అనుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇక సమస్యలు తీరలేదు, ఇంకా చాలా బలంగా నీటి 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 ఇంకా ఇబ్బందిగా ఉంది అనడానికి ఉదాహరణకి మొన్న మేము క్యాబినెట్లో నలభై ఐదు వేల కోట్ల నలభై ఐదు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు మేము పులివెందులకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ సప్లై ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వడం జరిగింది మేడం. అలాగే డ్రింకింగ్ వాటర్ సప్లై కర్నూలుకు కూడా ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది.
అంటే ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసింది మనం చేయకూడదని అనుకోవట్లా. ఎందుకంటే గవర్నమెంట్ గవర్నెన్స్ is continuity. పార్టీలు మారచ్చు, వ్యక్తులు మారచ్చు, కానీ పథకాలు నిరంతరం సాగాలనే ఉద్దేశంతో దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దురదృష్టవశాత్తు మన కడపకి చేసుకోలేకపోయారు. కానీ మాధవ్ గారి ఆధ్వర్యంలో ఇది ఖచ్చితంగా నీటి సమస్యను తీర్చి మీకు ఏమైతే ఈ మౌలిక సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టేలాగా నేను చర్యలు తీసుకుంటానని మీకు మీ మాట ఇస్తున్నాను. Will handle that part. అలాగే మన వైఎస్ఆర్ కడప జిల్లాలో ముప్పై ఆరు మండలాల్లో ఉన్న రెండు వేల నలభై మూడు స్కూల్స్, అరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక మంది విద్యార్థులు, డెబ్బై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది విద్యార్థులు, దాదాపు లక్ష నలభై వేల మంది ఈ రోజున మన కాలేజీలో, మన స్కూల్స్లో చదువుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ ప్రభుత్వం చాలా బలంగా మేము మీకోసం పనిచేయడానికి ఉన్నాం.
రైట్. ఇది సార్
యా బాగానే ఉంది కదా. నేను రాయలసీమ అదే కదా ఆయన ఇప్పుడు ఆ పేర్లన్నీ
పులివెందులకి ప్రత్యేక ప్యాకేజీలట. పులివెందులకి ప్రత్యేక ప్యాకేజీలు.
ప్రత్యేకంగానే ఏం కాదు, మేమేం వివక్ష చూపించాము అని. ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్ టోన్లో ఆయన పేరు కూడా పెద్దగా తీయకుండా ఇద్దరు ముఖ్యమంత్రులు అని చెప్పి చెప్పడం అంటే అదే ప్రత్యేకత.
అవును
మీరు అన్నారు కదా కడపకి వెళ్తే ప్రత్యేకత అంటే ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు కాబట్టి పులివెందులకు వాళ్ళే ప్రాతినిధ్యం వహిస్తున్నారు కూడా.
అవును
ఇది కడప కాదు కదా, పులివే పులివెందులు కాదు కదా, కడప.
అవును కడప.
అందువల్ల హుందాగా మాట్లాడారని చెప్పాలి పవన్ కళ్యాణ్. ఆయన ఒక మాట అన్నారు, దానికి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, పుట్టపర్తి నారాయణాచార్యులు, తరిమెల నాగిరెడ్డి వీళ్ళందరి పేర్లు ఆయన చెప్తున్నాడు. రాయలసీమలో గ్రంథాలయాలు ఎక్కువ అని. ఎందుకంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు దేశంలో మొదటిగా అరెస్ట్ అయినటువంటి జ సంపాదకుడు ఆయన.
ఓకే.
ఏమి అంతేకాకుండా అరెరే ఫరంగి క్రూర వ్యాఘ్రమ అని రాశాడని బ్రిటిష్ వాళ్ళ మీద. సో ఆయన గ్రంథాలయ ఉద్యమంతో కూడా చాలా దగ్గర సంబంధం. అందుకనే విజయవాడలో ఉన్నదానికి హరిసర్వోత్తమ భవనం అని పేరు ఉంటుంది. ఈనాడు ఆఫీస్కి ఎదురుగా గ్రంథాలయ అది అది కేంద్రం హరిసర్వోత్తమ భవనం అని. అంటే పవన్ కళ్యాణ్ చెప్పిందని నేను యాడ్ చేస్తున్నా. రాయలసీమలో ఈ సాంప్రదాయం అది ఉందని. ఇంకా రెండో విషయం, ముఖ్యమంత్రులు వచ్చినా వా చేసుకోలేకపోయారు, ఇంకా కొరత మిగిలిందని. ఇది నీళ్ల సమస్య లాంటిది తీవ్రమైంది.
అవును
నలభై ఐదు కోట్లు పులివెందులకు, ముప్పై ఆరు కోట్లు మేము కడపకు కేటాయించామని చెప్తున్నారు. తప్పకుండా ఇదే దృష్టితో రాజకీయాలకు ప్రాంతీయ తేడాలకు అతీతంగా వాటిని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్క డైలాగ్ వేసాడు పంచ్, నన్ను సాధారణంగా పులివే పిఠాపురంకే పరిమితం చేస్తూ ఉంటారు అని ఒక మాట అన్నాడు. సేమ్ ఇప్పుడు పులివెందుల జగన్ అంటే పులివెందుల, చంద్రబాబు అంటే కుప్పం అన్నట్టే పవన్ కళ్యాణ్ అంటే పిఠాపురం అంటారు.
అవును పిఠాపురం అయిపోయింది.
సో దాన్ని పవన్ చెప్పిన దాంట్లో ఆ బీజాలు ఉన్నాయి, నన్ను పిఠాపురంకే పరిమితం చేస్తూ ఉంటారు, అట్లాంటిది నేను కడపకు వచ్చాను, అందుకని నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆసక్తికరమైంది.
స్టార్టింగ్ స్టార్టింగ్లోనే వేసేసారు
ఆ మొట్టమొదట్లోనే అది గుగ్లీ ఒకటి వేశాడు, అంటే నేను పిఠాపురానికే పరిమితం కాదు, నేను రాష్ట్రం అంతటిని.
గూగులీ.
రెండోది పిల్లలు, ఆయన సాధారణంగా అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు కూడా పిల్లలతో ఆ క్యూరియాసిటీ కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళతో ఏదో ప్రశ్నలు వేయడము, ఇంటరాక్షను. బేసిక్గా కళాకారులు కూడా కదా, వాళ్ళు కొంచెం ఎమోషనల్ ఇది ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
అవును.
నేను చెప్పిన రెడ్డమ్మని కూడా ప్రస్తావించాడు కదా మాధవి గారి, ఆమె మధ్య ప్రతిసారి ఆమె.
కడప రెడ్డమ్మ గారు.